M NEWS కి స్వాగతం. కుంతీమాధవ క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి సంబరాలు. ఉత్తర ద్వార దర్శనానికి సర్వం సిద్ధం. పంచ మాధవ దివ్య క్షేత్రాల్లో ఒకటైన పిఠాపురంలో వైకుంఠ ఏకాదశి వేడుకలకు రంగం సిద్ధమైంది. ఈ నెల ముప్పైన జరగనున్న ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ కుంతీమాధవ స్వామి వారి ఆలయంలో దేవాదాయ శాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు భారీగా తరలిచ్చే అవకాశం ఉండడంతో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. ప్రస్తుతం ఆలయంలో జరుగుతున్న ధనుర్మాసోత్సవాల్లో భాగంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు, నిత్య కైంకర్యాలను అర్చకులు వైభవంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం ముక్కోటి ఏకాదశి కావడంతో సోమవారం అర్ధరాత్రి నుంచే స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు ప్రారంభమవుతాయని ఆలయ అర్చకులు చక్రవర్తుల మాధవాచార్యులు, నరసింహాచార్యులు తెలిపారు. మంగళవారం తెల్లవారుజాము నుంచి భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామని, అనంతరం గరుడ మరియు పద్మవాహనాలపై స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం కనుల పండుగ జరుగుతుందని వెల్లడించారు. భక్తులందరూ ఈ పవిత్ర వేడుకలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
పీఠికాపురం పట్టణంలో వేంచేసినటువంటి పంచమాధవంలో మాధవస్వామి నుండి కుంతి మాధవస్వామి ఆలయంలో ధనుర్మాస మహోత్సవాలు కూడా వైభవపేతంగా నిర్వహించుకుంటూ ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఐదు గంటలకు స్వామివారి విశేషమైన పంచామృతాభిషేకము, సహస్రనామార్చన, గోదామవారి శ్రీచూర్ణమార్చన, తిరుప్పావై, తీర్థప్రసాద వినియోగము, అమ్మవారి గ్రామోత్సవం జరుగుతున్నాయి. అలాగే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు మంగళవారం నాడు ముక్కోట ఏకాదశి, వైకుంఠ ఏకాదశి కనుక ఈ సందర్భంగా ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి ఒంటి గంట నుంచి స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకము, సహస్రనామార్చన, గోదామవారి శ్రీచూర్ణమార్చన, ద్రవిడ ప్రబంధ పారాయణ, తీర్థప్రసాద వినియోగం ముగించుకుని స్వామి అమ్మవార్లు ఆళ్ళవార్లు కూడా ప్రదక్షిణపూర్వకంగా వెళ్ళి ఆలయానికి వాయు దిశలో ఉండే కళ్యాణ మండపం దగ్గర అధ్యయనోత్సవాలు ప్రారంభం చేసుకుని భక్తులు స్వామి అమ్మవార్లు కూడా ఉత్తర ద్వార ప్రవేశం చేసి అక్కడి నుంచి స్వామివారు అమ్మవారు కూడా గ్రామోత్సవం వెళ్తారు. కనుక ఈ కార్యక్రమాల్లో పాల్గొని భక్తులందరూ కూడా స్వామివారి అభిషేకాన్ని, ఉత్తర ద్వార ప్రవేశాన్ని తిలకించి స్వామివారి యొక్క కృపకు పాత్రలో అష్టైశ్వర భోగభాగ్యం పొందరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, అలాగే కుంతీమాత భక్త బృందం వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా విస్తృతమైన ఏర్పాట్లన్నీ చేసి భక్తులకు ఏ విధమైన అసౌకర్యాన్ని కలగకుండా.
ఇవి ఈనాటి వార్తల విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.